Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. అందరికీ మార్నింగ్ న్యూస్కి స్వాగతం. నిజంగా దేశ చరిత్రలో ఈరోజు ఒక బ్లాక్ డేగా చెప్పుకోవాలండి. చరిత్రలో ఎన్నడూ కనీవిని ఎరుగని విధంగా అసలు ఒక యుద్ధాలే, వీళ్ళ స్లోగన్స్ జిహాద్ అని చెప్పి స్లోగన్ చేస్తుంటారు కదా, ఆ జిహాద్ స్లోగన్కే ఒక మచ్చ తెచ్చేలాగా జరిగింది ఉగ్రదాడి. పహల్గాంపై నిన్న జరిగిన ఈ ఉగ్రదాడి గురించి తలుచుకుంటుంటే, మాట్లాడుతుంటే నిజంగా రక్తం ఉడికిపోతుంది. మనం ఈ దేశంలో పుట్టి ట్యాక్సులు కడుతూ, ప్రతి రూపాయి పైన ట్యాక్స్ కడుతూ, ప్రతి వాటిపైన ట్యాక్స్ కడుతూ సెక్యులరిజాన్ని పెంచి పోషిస్తున్నాం. మనం పెంచి పోషించిన సెక్యులరిజమే ఈరోజు మనల్ని కాటేసింది. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నా అనుకోవచ్చు. చాలా ఉగ్రదాడులు చూసాం, మనకేం ఉగ్రదాడి కొత్త కాదు, భారతదేశంపై ఉగ్రదాడి ఫస్ట్ టైం కాదు. ఏ రోజైతే పాకిస్తాన్ని మనం ఇచ్చేసామో, ఏ రోజైతే బంగ్లాదేశ్ని మనం ఇచ్చేసామో, ఏ రోజైతే అదే బంగ్లాదేశ్ని కొట్లాడి మనం ఇచ్చామో, ఏ రోజైతే మనం ఈ ప్రత్యేక దేశంగా స్వతంత్ర ఇండిపెండెన్స్ తర్వాత పాకిస్తాన్ ఇచ్చామో, ఆ రోజు నుంచి కూడా మనకి ఇవి చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం, ఉగ్రదాడులు భరిస్తూనే ఉన్నాం. కానీ నిన్న జరిగింది మాత్రం ఉగ్రదాడి కాదు. చాలామంది terror attack terror attack అంటున్నారు. నిన్నటి నుంచి చూస్తున్నా నేను, pahalgam లో terror attack జరిగింది, terror attack జరిగింది, టెర్రరిస్టులు అటాక్ చేశారు. అది జరిగింది terror attack కాదు, టెర్రరిస్టులు జరిగిపోయే అటాక్ కాదు అది. అది మతం మీద జరిగిన దాడి. అది డైరెక్ట్గా వచ్చి వాళ్ళు కాల్పులు జరపకుండా ఆగి ఒక్కొక్కరిని పట్టుకొని నీ మతం ఏంటి అని అడిగి ఐడి కార్డులు చూసి, ఆఖరికి ప్యాంట్లు ఇప్పదీసి చూసి, ముస్లిమ్స్ వాళ్ళ దేవుని వాగ్దానం అని కల్లా అంటుంటారు అనుకోండి, సంథింగ్ కల్లా చెప్పించుకొని మరీ వాడు ముస్లిమా కాదా కన్ఫర్మ్ చేసుకొని మరీ చంపారు. ఇది ఎలా అవుద్ది టెర్రరిస్ట్ అటాక్? ఇది ఇది మతంపై జరిగిన దాడిది. ఖచ్చితంగా మనమే డబ్బులు ఇచ్చి, మనమే ట్యాక్సులు కట్టి, మనమే పెంచి పోషిస్తున్న సెక్యులరిజం మనపై చేసిన దాడిది. వెరీ గుడ్, చాలా మంచి విషయం, బాగా జరిగింది, మనకి ఇది కావాల్సిందే. మనకి మనమే డబ్బులు ఇచ్చి మన మీద మనమే అటాక్ చేయించుకుంటున్నాం, అద్భుతమైన విషయం. నేను ఇది పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నానండి. కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ సారీ బీజేపీ కావచ్చు, అక్కడ ఎన్డీఏ కూటమి ఉన్నా, యూపీఏ కూటమి ఉన్నా, ఏ కూటమి ఉన్నా సరే, ఎవడున్నా సరే, రాజకీయంగా ఈరోజు దాడి జరిగింది హిందువుల పైన. అది కూడా pahalgam అనే ప్రాంతంలో ఇంతవరకు ఏనాడు కూడా అక్కడ terror attack జరగలేదు, జరగని ప్రాంతం అది. దాన్ని అంతా ఇండియా స్విట్జర్లాండ్గా పిలుస్తుంటారు, అంత అద్భుతమైన ప్రాంతం అది.
నిన్నటి ఆ విజువల్స్ చూస్తే, ఆ రక్తపు దారలు చూస్తే, ఇందుకా మనం ఉంది, మనం మహా ఉన్నత దేశం మేరా భారత్ మహాన్ అని చెప్పుకుంటుంటాం కదా, ఇదే మన భారతదేశంలో ఉంది. ఒక భార్యాభర్తని చంపేస్తుంటే ఆ భార్య నన్ను కూడా చంపేయండి, నన్ను కూడా చంపేయండి అని బతిమిలాడితే, నిన్ను చంపను పొయ్యి నీ మోదీకి చెప్పుకో, ఇది మేమంటే, మా దమ్మిది, మా సత్తా ఇది, మీ దేశంలోకి వచ్చి మీ జాతి పైన మీ మతం పైన మేము దాడి చేసినా మీరేమీ చేయలేరు, చేతగాని దద్దమ్మలని వెళ్ళి మోడీకి చెప్పుకోండి అని చెప్పి చెప్పారంట వాళ్ళు. అయినా మనం చూస్తూ ఉన్నాం, నిన్నటి రోజున ఎవడు మాట్లాడాల దీని గురించి. మన మీడియా మొత్తం యాజ్ యూజువల్గా కేటీఆర్ ఇంటర్వ్యూలు చేసుకుంటా ఉంది నిన్నంతా. నిన్న సాయంత్రం దేశ చరిత్రలోనే ఒక భారీ టెర్రర్ అటాక్ జరిగి దాదాపుగా ముప్పై నుంచి నలభై మంది చనిపోతే మన తెలుగు మీడియా, మన తెలుగు హీరోలు, బాలీవుడ్ హీరోలు వీళ్ళంతా బిజీగా ఉన్నారు. పాపం చాలా బిజీగా ఉన్నారు వీళ్ళంతా, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. దేశం ఏమైపోతే మనకెందుకండి, చచ్చిపోయింది మన కులపోడు కాదు కదా, మా ఇంట్లో వాడు కాదు కదా, ఎవడో తెస్తే నాకేంటి, నాకేం సంబంధం, నా కులం వాడు తెచ్చాడా, నా ప్రాంతం వాడు తెచ్చాడా, నా భాష మాట్లాడేవాడు తెచ్చాడా, మా ఇంట్లో వాడు తెచ్చాడా, ఎవడో తెచ్చాడు. వాడిదేమన్నా మా బీసీయా, వాడేమన్నా మా ఎస్సీయా, మా ఎస్టీయా, మా ఓసీయా? అరే ఎదవల్లారా, టెర్రరిస్టులు నువ్వు హిందువా అని అడిగి చంపారు. నువ్వు బీసీవా, నువ్వు ఓసీవా, నువ్వు కమ్మవా, కాపువా, గౌడువా, రెడ్డివా అని అడిగి చంపలా. అర్థమైందా? నీలో నువ్వు కొట్టుకుంటుంటే, నీలో నువ్వు కులాలు కుంపట్లు పెట్టుకొని చస్తుంటే వేరే వాడు వచ్చి నీ జాతి మొత్తాన్ని టార్గెట్ చేశాడు. అది తెలుసుకోండి ఎదవల్లారా. టెర్రరిస్టులు వచ్చి బాబు నువ్వు రెడ్డా, నువ్వు కమ్మ, నువ్వు గౌడా అని అడగలా, నువ్వు హిందువా అని అడిగారు. హిందూ అన్నోడిని పెట్టానికి కాల్చిన కాల్చి చంపారు. ప్యాంట్లు పదిసి చూశారంటే తెలుసా వాళ్ళని ఒక్కొక్కరిని. ఎవరికి సిగ్గు అనిపించట్లేదు కదా, ఎందుకంటే సిగ్గులేని బతుకులు కదా మనవి, చీము నెత్తురు లేని బతుకులు కదా మనవి. మళ్ళీ వాళ్ళ సాయంత్రం అందరూ వచ్చేసి క్యాండిల్ ర్యాలీ చేస్తారు. క్యాండిల్ ర్యాలీ చేసి రేపొద్దున మళ్ళీ సెక్యులరిజం జిందాబాద్ అంటారు, అన్ని మతాలు సమానమే అంటారు. మధ్యాహ్నం వచ్చాక అరే మన కులపోడు వండిన రైస్ తీసుకురండిరా, మన కులపోడు పండించిన పంట తీసుకురండిరా, మన కులపోడు బ్లడ్ తీసుకురండి అంటాడు సాయంత్రం. ఆ సాయంత్రం మన భాష గురించి మాట్లాడతారు. మనమేమో ఫస్ట్ మన భాష గురించి కొట్లాడాం, ప్రాంతం గురించి కొట్లాడాం, కులాల గురించి కొట్లాడాం. ఇప్పుడు వేరే వాడు వచ్చి మన మతాన్ని మీద ఎక్కి స్వారీ చేస్తున్నాడు. మనం మాత్రం చక్కగా మన కులం బాగుండాలి, మన భాష బాగుండాలి, మన ప్రాంతం బాగుండాలి. మన దేశం ఏమైపోతే మనకెందుకు సార్? మన దేశం ఏమైపోతే మనకెందుకు? మనకు వచ్చే నష్టం ఏమి లేదు కదా.
సిగ్గులేని బతుకులు. ప్రతి ఒక్క భారతీయుడిని చెప్తున్నాను నేను ఈరోజు, ప్రతి ఒక్క భారతీయుడిని అంటున్నా, సిగ్గులేని జన్మలు మనవి, సిగ్గులేని జన్మలు. మనం ఇంతంత ట్యాక్సులు కట్టి గవర్నమెంట్లను పెంచి పోషించి, సెక్యులరిజాన్ని పెంచి పోషించి, నేను అనకూడదు కానీ ఒక మాట అంటున్నా, ఇదే దాడి జరగకూడదు, తప్పు మాట, బట్ ఇదే దాడి వేరే ప్రాంతాల్లో జరిగితే ఇలానే చూస్తూ ఊరుకుంటారా? సోకాల్డ్ కాంగ్రెస్ నాయకులు, సోకాల్డ్ వీళ్ళంతా చెప్పుకునే బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళంతా ఎటుపోయారు? ఎటుపోయారు మీరంతా? మీడియా వాళ్ళు గంటలు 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 చర్చలు పెడతారు కదా, ఆడెవడో అగోరి గురించి, వాళ్ళెవరో లేచిపోయారనో, వాళ్ళెవరో పెళ్ళాన్ని చంపేసిందనో, మొగుడిని చంపేశారనో, వాళ్ళెవరో అక్రమ సంబంధాల గురించి రోజుల తరబడి డిబేట్లు పెట్టే మీరు నిన్న భారతదేశంపై, హిందూ ధర్మంపై, హిందువులపై దాడి జరిగి నిర్దాక్షిణ్యంగా చంపుతుంటే ఒక్క ఛానల్ కూడా పట్టదా? జస్ట్ డ్రైవ్లు చేస్తారా మీరంతా? దాని గురించి ఆర్మీ ఆఫీసర్ని పిలిపించి డిబేట్లు పెట్టలేరు, కుటుంబాలు ఎవరెవరు చనిపోయారో మీరు కనుక్కోలేరు, ఏమీ చేయలేరు మీరు. చేతగాని వ్యవస్థలు, చేతగాని మీడియా, చేతగాని దద్దమ్మలు. అరే మీకు ఎలాగూ మన రాష్ట్ర సమస్యలపై మాట్లాడలేరు, భయం. పొలిటీషియన్స్ మీకు యాడ్లు ఎవరని భయం, కార్పొరేట్ సంస్థలపై మాట్లాడితే మనకి యాడ్లు ఎవరేమని భయం. కనీసం పక్క దేశం వాడు వచ్చి మనపై దాడి చేస్తే దాని గురించి కూడా మాట్లాడతానికి నోరు పడిపోయిందా మీకు? లేకపోతే వాడు కూడా మీకు ఏమైనా యాడ్లు ఇస్తున్నాడా? నిజంగా నిన్న జరిగిన ఒక్క ఒక్క ఫోటో చూపిస్తానండి. ఈ ఫోటో చూడండి. ఈ ఈ ఫోటోకి సమాధానం చెప్పండి ఎవరన్నా. ఫస్ట్ పాయింట్, నేను ఈ ఫోటోని ఇంతవరకే చూపిస్తాను, ఇంతవరకే చూపిస్తాను. చూడండి, చక్కగా పచ్చని కొండలు, మంచు కొండలు, ఎంత అద్భుతంగా ఉండే ప్రాంతం. శవం పక్కన వాళ్ళ భర్త శవం పక్కన కూర్చొని, పెళ్ళయ్యి కొన్ని రోజులే గడిచిందంట వీళ్ళకి, హనీమూన్కి వచ్చారంట. అలా కూర్చొని ఉన్న ఆమెకి ఏం సమాధానం చెప్తారు? చనిపోయిన ఆ భర్తని ఆమెకి తీసుకురాగలుగుతారా? వీళ్ళందరికీ ఏం సమాధానాలు చెప్తారు మీరు? నిన్న ఎవరెవరు చనిపోయారు అని లిస్ట్ వచ్చిందండి. ఇదిగో ప్రస్తుతానికి గవర్నమెంట్ అఫీషియల్గా ఒక ఇరవై ఆరు మంది చనిపోయారు అని చెప్పి లిస్ట్ ఇచ్చారు. మీరు అబ్జర్వ్ చేస్తే అందరూ మగవాళ్ళని చంపేశారు, చూసారా? ఇక్కడ చూడండి, వాళ్ళ క్యాస్ట్ కనుక్కొని మరీ చంపారు వీళ్ళని. సుశీల్ నాత్యాల్, తర్వాత సయ్యద్ ఆదిల్ హుస్సేన్, హేమంత్ సుహాస్, వినయ్ నర్వాల్, అతుల్ శ్రీకాంత్, నీరజ్ ఉద్వాని, బిటాన్ అధికారి, సుదీప్ నెప్యుని, శుభ్దం ద్వివేడి, ప్రశాంత్ కుమార్. ఇందులో మన అంటే మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నారట, ఇంకా లిస్టులో అప్డేట్ కాలేదు. సో మొత్తం దేశం మొత్తం అన్ని ప్రాంతాల వాళ్ళు ఉన్నారండి దీంట్లో.
ఒకసారి ఈ మనం ఫొటోస్ చూస్తుంటే నిజంగా ఆ బాధ గుండె తరుక్కుపోతుంది. ఒక్కసారిగా ప్రధాని మోడీ గారు అన్ని పర్యటనలు క్యాన్సిల్, ఆయన దాన్ని ఏమంటారు, మన సౌదీ పర్యటనకి వెళ్తున్నారు, ఆ టూర్ కూడా క్యాన్సిల్ చేసుకొని రిటర్న్ వచ్చేసారు. అమిత్ షా కూడా వచ్చారంట. మరి ఏం చేస్తారో తెలియదు, వీళ్ళు వచ్చారు. మరి నిన్న నేను ఒక ఛానల్ డిబేట్లో చూశాను, మూడు సంవత్సరాల నుంచి ఆర్మీలో రిక్రూట్మెంట్ జరగట్లేదంట. కరోనా అప్పుడు ఆగిపోయిన రిక్రూట్మెంట్ ఇంతవరకు జరగట్లేదంట. దాదాపుగా ఉండాల్సిన ఆర్మీ వాళ్ళకన్నా లక్షా ఇరవై వేల మంది జవాన్లు తక్కువగా ఉన్నారంట దాంట్లో, రిక్రూట్మెంట్స్ లేక. మరి ఏం చేస్తుంది? మేము వచ్చిన మేము రాగానే వాళ్ళ మొదటి నినాదం, భారతీయ జనతా పార్టీ మొదటి నినాదం టెర్రరిజాన్ని రూపుమాపుతామని చెప్పారు. మీరు వచ్చి దాదాపు పదకొండేళ్ళు అయింది. ఎక్కడ సార్ మీరు రూపుమాపిన టెర్రరిజం ఏది? ఇక దాని గురించి యూపీఏ గురించి మాట్లాడదలుచుకోలేదు ఇప్పుడు నేను, కాంగ్రెస్ పార్టీ హయాంలో దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. బీజేపీ వాళ్ళ గురించి అడుగుతున్నా, టెర్రరిజాన్నే రూపుమాపుతా ఉన్నారు కదా, ఏది ఎక్కడ? పదకొండేళ్ళు అయిపోయింది మీరు వచ్చి. పైగా మీరు వచ్చిన తర్వాత దేశ చరిత్రలో కనీవిని ఎరుగని దాడి జరిగింది. పర్యాటకులు దట్టు మీరు ఏంటి, మీ మతం ఏంటి అని అడిగి మరీ కాల్పులు చేశారు చూసారా, దీనికి మనం సిగ్గుపడాలి. పర్యాటకులపై పంజా, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఘాతుకం, ఇద్దరు విదేశీయులు సహా ఇరవై ఎనిమిది మంది మృతి. చుట్టూ ఎత్తైన పర్వతాలు, చెంతనే అందమైన లోయ, దాని అంచునే విశాలమైన మైదానంలో చిక్కగా పరుచుకున్న పచ్చిక బయలు, ఆహ్లాదకరమైన వాతావరణంలో రమణీయ ప్రకృతిని ఆస్వాదిస్తూ దేశ విదేశాల పర్యాటకులు ఆదమరిచి ఉన్న వేళ ఉగ్రమూక తుపాకులతో విరుచుకుపడింది. సందర్శకుల కేరింతలతో అప్పటి వరకు సందడిగా ఉన్న ఆ ప్రాంతం ఒక్కసారిగా ఆర్తనాదాలతో దద్దరిల్లింది. తూటా గాయాలతో నెత్తురోడుతూ ఒక్కొక్కరుగా నేల కొరిగారు. పచ్చని మైదానం రక్తసిక్తమైంది. ముష్కరుల అమానవీయ చర్యకు నాగరిక ప్రపంచం నివ్వెరపోయింది. జమ్మూ కాశ్మీర్లో గతంలో ఎన్నడూ లేని విధంగా పర్యాటకులపై నేరుగా జరిగిన అతిపెద్ద ఉగ్రదాడి ఇది. కాల్పులను అత్యంత హేయమైన చర్యగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోడీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, పుతిన్ వీళ్ళందరూ పేర్కొన్నారు. సాయుధ మూక అనాగరిక చర్యను తీవ్రంగా ఖండించారు. ఘటనపై బీజేపీ, కాంగ్రెస్ సహా వివిధ పార్టీ నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని మోడీ తన సౌదీ అరేబియా పర్యటనను కుదించుకొని ఢిల్లీ వచ్చారు. చనిపోయిన వారిలో హైదరాబాద్ వాసి ఉన్నారు, కర్ణాటక వాసి ఉన్నారు. క్షతగాత్రుల్లో మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్, ఒడిశా వాసులు ఉన్నారు. సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరిపిన దుండగులు. పహల్గాం పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో దారుణం. రక్తసిక్తమైన మినీ స్విట్జర్లాండ్. ఇది అత్యంత ఘాతుకం. తీవ్రంగా ఖండించిన నేతలు సౌదీ అరేబియా పర్యటన ముగించుకొని మరీ వచ్చేసారు. చూడండి, ఇక్కడ చూడండి, ఇతను హైదరాబాద్ అతనండి, కానీ బెంగళూరులో సెటిల్ అయ్యారంట. ఐడి కార్డు చూసి మరీ కాల్చారట తెలుసా ఆయన్ని. ఇతను ఐబీ ఆఫీసర్, చెందిన ఎస్ఐబి సెక్షన్ అధికారి మనీష్ రంజన్.
కాశ్మీర్ జరిగిన ఉగ్రదాడిలో హైదరాబాద్కు చెందిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి మృతి చెందారు. కోటిలోని సబ్సిడరీ ఇంటెలిజెన్స్ బ్యూరో కార్యాలయంలో సెక్షన్ అధికారిగా విధులు నిర్వర్తిస్తున్న మనీష్ రంజన్ కుటుంబ సభ్యులతో కలిసి కాశ్మీర్ వెళ్లారు. భార్య, ఇద్దరు పిల్లల ముందే ఆయన ఉగ్రవాదులు కాల్చి చంపినట్టుగా తెలుస్తుంది. కుటుంబ సభ్యులను మాత్రం వదిలిపెట్టి ఆయన ఐడి కార్డు చూసి మరీ కాల్పులు జరిపారని చెప్తున్నారు. బీహార్కు చెందిన మనీష్ ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉంటున్నారు. మూడు గంటల సమయంలో ఈ ఈ ఘటన చోటు చేసుకుంది. దుండగులు అతి సమీపం నుంచి తుపాకులు ఎక్కుపెట్టి తూటాల వర్షం కురిపించారు. మహిళలు, చిన్నారుల్ని వదిలిపెట్టి పురుషుల లక్ష్యంగా దాడి చేశారు. ఇరవై ఎనిమిది మంది పర్యాటకుల ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. కాల్పుల శబ్దం విని అప్రమత్తమైన భద్రతా బలగాలు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని ఉగ్రవాదుల కోసం వేట మొదలుపెట్టారు. ప్రధాని మోడీ సూచన మేరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మంగళవారం రాత్రి శ్రీనగర్ చేరుకున్నారు. మృతుల్లో ఇద్దరు విదేశీయులు ఉన్నట్లు కూడా గుర్తించారు. హైదరాబాద్లో నివాసం ఉంటున్న నిఘా విభాగం అధికారి మనీష్ రంజన్, కర్ణాటకకు చెందిన వ్యాపారి మంజునాథ్ ప్రాణాలు కోల్పోయారు. పర్వతాల మధ్య ఉండే బైసరన్ ప్రాంతానికి కాలినడక లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే అవకాశం ఉంటుంది. కాల్పుల్లో గాయపడిన వారిలో కొందరిని గుర్రాలపై కిందకు తరలించారు. సహాయక చర్యల కోసం హెలికాప్టర్ కూడా రంగంలో దించారు. సో ఇది చేసింది ఎవరయ్యా అంటే లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance front అనే వాళ్ళు దాడికి తెగబడ్డారు. సైనిక దుస్తుల్లో వచ్చారు. అక్కడ పక్కనే అడవుల్లోకి పారిపోయారంటండి వీళ్ళు. సో మొత్తం మీద వీళ్ళ ప్లాన్ ఏందయ్యా అంటే అమర్నాథ్ యాత్ర అడ్డుకోవాలి, ఇది వీళ్ళ ప్లాను. అమర్నాథ్ యాత్ర కోసమే వీళ్ళు ఇదంతా చేశారు. సో pahalgam నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండగా మరొకటి గందర్బాల్ జిల్లా బాల్తాల్ పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. pahalgam నుంచి చాలా దూరం నడిచి వెళ్ళాలి కాబట్టి ఎక్కువ మంది pahalgam నుంచి వెళ్తానికి ఇష్టపడతారు. అందుకే దాన్ని టార్గెట్ చేసుకున్నారు వీళ్ళు. నా తండ్రి ఇస్లామిక్ ధర్మోక్తి చదవమన్నారు, తిరకరి తిరస్కరిస్తే కాల్ చేశారు. ఓ కుమార్తె కన్నీరు మున్నీరు. కాశ్మీర్ ఉగ్రదాడిలో ఘోరం. ఉగ్రవాదులు రావటంతో కుటుంబం బిక్కుబిక్కుమంటూనే టెంట్లో దాక్కుంది. కానీ వాళ్ళు వచ్చి యాభై నాలుగేళ్ల సంతోష్ జగదీష్ను బయటకు పిలిచారు. ఇస్లామిక్ ధర్మత అంటే కల్మా అంటారన్నమాట దీన్ని, దాన్ని చదవని బెదిరించారు. తిరస్కరించడంతో ఆయనపై మూడుసార్లు కాల్పులు జరిపారు. తొలుత తలలో, ఆ తర్వాత చెవిలో, అనంతరం వెనక వైపు కాల్చారు. దీంతో జగ్దలే కుప్పకూలారు. ఇది కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దారుణ మారణకాండకు సాక్ష్యం. ఈ ఘటనను దగ్గరను చూసిన జగ్దలే ఇరవై ఏళ్ళ ఇరవై ఆరేళ్ల కుమార్తె అసావరి జగ్దలే ఈ దారుణాన్ని వివరిస్తూ కన్నీరు మున్నీరయ్యారు. నా తల్లిదండ్రులతో పాటు మేము ఐదుగురం pahalgam వెళ్ళాం. కాల్పులు ప్రారంభమైనప్పుడు మినీ స్విట్జర్లాండ్గా పిలిచే బైసరన్ లోయలో ఉన్నాం. నా తండ్రిని కాల్చిన తర్వాత వారు నా పక్కనే ఉన్న అంకుల్ వైపు తిరిగారు. ఆయన పైన కాల్పులు జరిపారు. నన్ను, నా తల్లిని, మా బంధువైన మహిళను వదిలేశారు. నా తండ్రి అంకుల్ పరిస్థితి ఏంటో తెలియదు. అసావరి తన కుటుంబంతో కలిసి ఇడిలిక్ ప్రాంతంలో ఉండగా ఉగ్రవాదులు స్థానిక పోలీస్ దుస్తుల్లో వచ్చారు. దీంతో వారు వెంటనే రక్షణ కోసం సమీపంలో టెంట్లోకి వెళ్ళి నేలపై పడుకున్నారు. వారితో పాటు మరో ఆరేడుగురు పర్యాటకులు ఆ టెంట్లోనే ఉన్నారు. తొలుత ఉగ్రవాదులు సమీపంలో ఉన్న టెంట్లో ప్రవేశించారు.
అక్కడ కాల్పులు జరిపాక అసావరి కుటుంబం ఉన్న టెంట్లోకి వచ్చారు. అసావరి తండ్రిని బయటకు పిలిచి పిలిచారు. చౌదరి బయటకు రా అంటూ పిలిచారని అసావరి తెలిపారు. ప్రధాని మోడీని సమర్థిస్తున్నందుకు తిట్టారని, కాశ్మీర్ మిలిటెంట్లు అమాయకులను చంపుతున్నారని ఆరోపించడాన్ని తప్పుపట్టారని, మహిళలను పిల్లలను చంపడలేని చెప్పారని ఆమె వివరించారు. ప్రధాని దూషించారని తెలిపారు. ఆ తర్వాత తన తండ్రి ఇస్లామిక్ ధర్మోక్తిని చదవమన్నారు. తిరస్కరించేందుకు కాల్చేశారని వెల్లడించారు. ఆ తర్వాత తన అంకుల్పై నాలుగైదు రౌండ్లు కాల్చారన్నారు. అనంతరం పలువురు పురుషులను కాల్చారని వివరించారు. సాయం చేసేందుకు ఎవరూ అక్కడ లేరని, ఇరవై నిమిషాల తర్వాతే పోలీసులు భద్రతా సిబ్బంది వచ్చారని వాళ్ళు చెప్పారు. తమ పర్యాటక ప్రాంతం పోన్లీలో మోసుకెళ్లిన వారే సాయం చేశారని, వారే తిరిగి తీసుకొచ్చారని అసావరి వివరించారు. ఆ తర్వాత ప్రాథమిక వైద్యం చేశారట. అసలు ఎంత దారుణం అండి ఇది. నిజంగా దీని గురించి ఎంత మాట్లాడుకున్నా మనం తక్కువే. కొన్ని అంశాలు చెప్తాను దీని గురించి మీకు నేను. సో మొత్తం జమ్మూ కాశ్మీర్ మొత్తం హై అలర్ట్ ప్రకటించారు. మరోసారి ఉగ్రదాడి జరగచ్చు అని పక్కా సమాచారం ఉందంట. సో జమ్మూ కాశ్మీర్ అంతతో పాటు హైదరాబాద్, ముంబై, బెంగళూరు లాంటి ప్రాంతాల్లో కూడా హై అలర్ట్ అనౌన్స్ చేసే అవకాశాలు కనపడుతున్నాయంట. సో దేశవ్యాప్తంగా ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉంది. సో ఎవరైతే నిన్న ఈ ఉగ్రదాడుల్లో పాల్పడ్డారో వాళ్ళల్లో ఒక ఇద్దరు ఉగ్రవాదుల్ని ఆర్మీ గుర్తించింది. ఆ ఇద్దరు ఉగ్రవాదుల్ని మట్టుబెట్టారంట. సో ప్రజలందరూ కూడా, భారతదేశం అంతా కూడా ఇప్పుడు ముక్తకంఠంతో కోరుకుంటుంది ఏంటంటే మరోసారి సర్జికల్ స్ట్రైక్స్ చేయాల్సిందే, మన దెబ్బేంటో చూపించాల్సిందే, we want revenge అని చెప్పి చాలామంది భారతీయులు కోరుకుంటున్నారు. మోడీ గారు మరి మీరు ఏం చేస్తారో తెలీదు, ఈసారి మనం కొట్టబోయే దెబ్బతో మరోసారి భారతదేశం పేరెత్తాలంటేనే భయపడే విధంగా జరగాలి అని చెప్పి ప్రతి భారతీయుడు కోరుకుంటున్నారు. మరి దానికి తగ్గట్టుగా ఏ విధంగా ముందుకెళ్తారో చూడాలి. ప్రపంచ దేశాలు మొత్తం కూడా మనకే సపోర్ట్ చేస్తున్నాయి, ఎందుకంటే దీన్ని ఖండించాలి. సో ఇద్దరు తెలుగు వ్యక్తులు ఉన్నారంటండి దీంట్లో. ఒకళ్ళు విశాఖకు చెందిన రిటైర్డ్ ఉద్యోగి చంద్రమౌళి, ఆయనతో పాటు నెల్లూరుకు చెందిన మధుసూదన్, వీళ్ళిద్దరు కూడా చనిపోయారంట. ఇద్దరు తెలుగు వాళ్ళు నిన్న ఆ ప్రాంతానికి వెళ్ళిన వాళ్ళు. కుమ్మింగ్ జరుగుతుంది. ప్రధాని మోడీ వీళ్ళతో కూర్చొని దాన్ని ఏమంటారు, సమీక్ష చేస్తున్నారు. సో ఇందులో భాగంగా నిన్న ఒక ఆర్మీ చీఫ్ ఒక ఆయన ఒక ఛానల్తో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అదేంటంటే, జమ్మూ అండ్ కాశ్మీర్ పహల్గావ్లో ఉగ్రదాడిలో పౌరుల మరణానికి కేంద్ర ప్రభుత్వం తీరే కారణమని రిటైర్డ్ మేజర్ జనరల్ బక్షి ఆగ్రహం వ్యక్తం చేశారు. రిపబ్లిక్ టీవీలో మాట్లాడుతూ కోవిడ్ తర్వాత, అంటే కోవిడ్ తర్వాత దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ లేదు, అంటే దాదాపు లక్ష ఎనభై వేల మంది, అంటే దగ్గర దగ్గర రెండు లక్షల మంది ఆర్మీ జవాన్ల కొరత ఉంది.
డబ్బులు మిగిల్చుకొని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? కొండలు, అడవులు, సరిహద్దులు టెర్రరిస్టులు, చైనాతో పాక్ పోరాటం చేయాలంటే జవాన్ల అవసరం ఎంతైనా ఉంది అని చెప్తున్నారండి. సో ఉగ్రదాడి అనంతరం సరిహద్దుకు పాక్ విమానాలు వచ్చాయని చెప్పి కూడా ఒక డిస్కషన్ నడుస్తుందంట. pahalgam ఉగ్రదాడి అనంతరం పాకిస్తాన్లోని కరాచీ నుంచి రెండు ఎయిర్ ఫోర్స్ సరఫరా విమానాలు ఉత్తర సరిహద్దుకు చేరుకున్నాయని పోస్టులు వైరల్ అవుతున్నాయి. వాటికి సంబంధించిన స్క్రీన్ షాట్ షేర్ చేసింది. వీటిలో మిలిటరీ సామాగ్రి తరలించి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ సరిహద్దు జమ్మూ కాశ్మీర్కు సమీపాన ఉంది. అయితే దీనిపైన ఇంతవరకు ఎలాంటి అప్డేట్ కూడా లేదు. ఇది ఒక చూడాలి. సో కొంతమంది తప్పించుకున్నారు, వాళ్ళు చంపొద్దని వేడుకున్నారంటండి. అవన్నీ కూడా గుండెలు పిండేసేలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, కల్మా చదవమని చెప్పారంట. చదివినా కూడా ప్యాంట్లు ఇప్పదీసి చూసి మరీ వాళ్ళని చంపారంట తెలుసా. ఇక అక్కడ అక్కడ స్థానికులు ఏమంటున్నారంటే, మా pahalgam మినీ స్విట్జర్లాండ్, ఇక్కడ ఎప్పుడు అంటే జరగలేదు, ఇప్పుడిప్పుడే పర్యాటకం కోలుకుంటుంది, ప్రత్యేక రాష్ట్ర హోదా వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే పర్యాటకం కోలుకుంటుంది. సో ఇంత జరిగిన తర్వాత ఇక మళ్ళీ మా దగ్గరికి ఎవరు వస్తారు, పర్యాటకంగా మళ్ళీ మేము నష్టపోతామనే బాధలో స్థానికులు ఉన్నారు. మీరు ఎంతమందినైనా కాల్చండి, మాకు చీము నెత్తురు లేవు, మాకు ఓటు బ్యాంకు రాజకీయాలు చాలు, మాకు దేశం కన్నా మా ఓట్లు, మా సీట్లు, మా తర్వాత వారసులకు పదవులు, మా కులం, మా భాష మాకింతే, మా ప్రాంతం మాకు ఇవే ముఖ్యం. ఉగ్రవాదానికి మతం లేదంటూ వాళ్లకు మరిన్ని హక్కులు కల్పిస్తాం, మేము పన్నులు కట్టి వాళ్ళని పోషిస్తాం. అయినా చచ్చింది మా ఇంట్లో వాళ్ళు కాదు కదా, మా కులం వాడు కాదు కదా, మా భాష వాడు కాదు కదా, మా ప్రాంతం వాడు కాదు కదా, ఎవడు చస్తే మాకేంటి అనుకునే సగటు భారతీయులం మేమందరం. ఇప్పుడు మధ్యాహ్నం దాకా ఛానల్స్లో కొన్ని ఛానల్స్లో బ్రేకింగ్ వస్తుంది, పేపర్స్లో కూడా రాశారు. సాయంత్రానికి మామూలే, రేపటి రోజున ఎవరి లైఫ్ వాడిదే మళ్ళీ తెలుసా. మళ్ళీ మేరా భారత్ మహాన్, సెక్యులరిజం జిందాబాద్. ఇదే ఇలా మనం ఉన్నంతకాలం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.